హాయ్ ఫ్రెండ్స్, ధాబా స్టైల్లో పుల్కా ఎగ్ టమోటా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా రోటీకి కావాల్సిన పదార్థాలు: ఉప్పు, నీళ్లు, గోధుమ పిండి. ఎక్కువ నీళ్ళు పోయకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని బాగా గట్టిగా కలుపుకోండి. మీరు వేసుకునే పిండిని బట్టి ఉప్పు తగినంత వేసుకోండి. పిండి ముద్దని బాగా గట్టిగా కలుపుకుంటూ ముద్ద చేసుకోండి. వాటర్ మాత్రం తక్కువ వేసుకోండి. వాటర్ తక్కువ కలుపుకుంటే రోటీలు సాఫ్ట్గా మెత్తగా బాగా ఉబ్బుతాయి. రౌండ్గా కలుపుకున్న ముద్దలో నుంచి చిన్న చిన్న ఉండలు తీసుకోండి. నేను పెద్దవి తీసుకుంటున్నాను, తొందరగా అయిపోతుందని. తీసుకున్న ముద్దని పిండి కలుపుకొని బాగా రౌండ్ షేప్లో బాగా మెత్తగా వచ్చేలాగా బాగా సాగొట్టండి. మరీ సన్నగా వద్దు, కొంచెం లావు ఉన్నా పర్వాలేదు. చేసిన రోటీలు పిండి కలుపుకొని పక్కన పెట్టుకుంటే అంటుకోకుండా ఉంటాయండి. రోటీ చేయటం అయిపోయింది కాబట్టి ఇక కర్రీకి వెళ్దాం రండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కర్రీకి కావాల్సిన పదార్థాలు: టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, చెక్క మొగ్గ, లవంగాలు, ఎండుమిర్చి, అల్లం పేస్టు, కొత్తిమీర, తరిగిన బాయిల్డ్ ఎగ్స్. రోటీని కాల్చుకోవడానికి ఇలాంటి ఇనప జల్లెడ ఒకటి తీసుకోండి. ముందుగా పెనం పెట్టి దాన్ని హీట్ చేసుకోండి. పెనం బాగా వేడొచ్చిన తర్వాత రోటీని వేసుకొని రోటీని రెండు వైపులా బాగా కాల్చుకోండి. కాల్చుకున్న తర్వాత ఇనప జల్లెడ మీద రోటీని వేసుకొని కాల్చండి. మాడకుండా అన్ని వైపులా సమానంగా వచ్చేటట్టుగా కాల్చండి. పూరిలాగా పొంగుతాయి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూసిన విధంగా ప్రతి ఒక్కదాన్ని ఇలాగే జల్లెడ మీద కాల్చుకొని ప్రతి ఒక్కదాన్ని కాల్చుకొని పక్కన పెట్టేసుకుందాం. చూస్తున్నారు కదండి, ప్రతి ఒక్కటి ఎలా పూరిలా పొంగుతున్నాయో. ఇక రోటీలు అయితే చేయటం అయిపోయిందండి. చాలా నీట్గా వచ్చేసినాయి. వీటిని గాలిపోకుండా ఒక దాంట్లో పెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా గాలిపోకుండా దీనిలో పెట్టేసుకుందాం. కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా బాండీలో నూనె వేడి చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ప్రతి ఒక్క ఐటెంని స్టెప్ బై స్టెప్ వేసుకొని నీట్గా చేసేసుకోవాలి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. క్లియర్గా కంటిన్యూగా చూస్తే వీడియో బాగా అర్థమవుతుంది. ఐటమ్స్ అన్నీ పూర్తిగా అయిపోయిన తర్వాత దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకోండి. తర్వాత మూత పెట్టేసుకొని కొద్దిసేపు దాన్ని మగ్గనివ్వండి. బాగా మగ్గిన తర్వాత ధనియాల పొడి, ఉప్పు వేసుకోండి. కలిపిన తర్వాత తరిగిన బాయిల్డ్ ఎగ్స్ వేసేసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్ అండి, వేసేసి.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఐటమ్స్ చూస్తుంటే ఇంకా ఆగలేక తినడానికి కూర్చున్నామండి. చూశారు కదా, ఈ విధంగా ముక్క తీసుకొని దాంట్లో నిమ్మకాయ పిండుకొని తింటంటే మామూలుగా లేదండి, సూపర్గా ఉంది. నిజంగా ఎక్సలెంట్గా వచ్చినాయి. మీరు కూడా ఇంట్లో ఇలాగే ట్రై చేయండి, ఖచ్చితంగా బాగా వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి, మీ ఫ్యామిలీతో ఒకరోజు సరదాగా ఎంజాయ్ చేయండి. వీడియో చూశారు కదండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. అబ్బా, టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. ప్రతి ఒక్కరూ దాబాకి వెళ్ళి తినాలనుకుంటే వాళ్ళకి టైం కుదిరి కుదరక వెళ్ళలేకపోతుంటారండి. అదే ఇంట్లో కనుక మనం ఈ స్టైల్లో చేసుకుంటే దాబా స్టైల్కి ఏమాత్రం తగ్గదండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. Please subscribe.